ఇవాళ రేపు ఒక అమ్మాయి ఒకరింట్లో ఒక అర్ధరాత్రి గడిపి వస్తే సరే మనము ఎన్నో రకాలుగా అనుకుంటాం, ఎన్నో విధాలుగా వారిని హేళన చేస్తాం. కానీ వారిని మాత్రం చేరదీసి ఒక మంచి దృక్పథంతో చూడాలని అనుకోము. వారు ఏంటో అసలు జరిగింది ఏంటో అనేది మనకు అనవసరం. కానీ అదే భగవంతుడు 60,000 మంది గోపికలు నరకాసుర చెరలో ఉంటే వాళ్లకు ఉన్నతమైన స్థానాన్ని, సముచితమైన స్థానాన్ని తమ భార్యలుగా ఇచ్చి ఈ లోకానికి నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడూ భగవంతుడు విడిచిపెట్టడనే సందేశాన్నే ఇచ్చాడు. కానీ మనం మాత్రం కృష్ణుణ్ణి ఎప్పుడు కూడా ఒక పనికి మాలిన క్యారెక్టర్ గా చాలా మంది చిత్రీకరిస్తారు. కృష్ణుడు ఈ భూమి మీద నడిచి ఏం చేశాడనేది తెలియకుండా ఏదైనా అనేయడం ఈజీ. కానీ ఒకసారి కృష్ణుడి గురించి తెలుసుకుంటే ఈ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ఇంకొకసారి ఆ భగవంతుడిని అలా హేళన చేయవు. మా ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి.